ఎస్తేరు పుస్తకం 10వ అధ్యాయం 2-3 వచనాల్లో మొర్దెకై బలమును గూర్చి అని రాయబడి ఉంది. మొర్దెకై ఎవరు? చెరపట్టబడిన యూదుడని. అసలు ఇతగాడి బలం ఏంటి? బెన్యామీను గోత్రికుడు. ఎవరి బెన్యామీన్? బెన్యామీను గోత్రం గురించి ఒక చక్కని వివరణ ఇచ్చా. ఇతని బలం ఏంటంటే ఇతను బెన్యామీను గోత్రికుడు. ఈ బెన్యామీన్ అసలు పేరు బెనోని. రాహేలు చివరి దశలో ప్రాణాపాయ స్థితిలో కంటూ కంటూ ప్రాణం వదిలేస్తా బెనోని అని పేరు పెట్టి వెళ్ళిపోయింది. తండ్రి యాకోబు గారు ప్రార్థన చేస్తాడయ్యా, ఈడు ఎవ్వరికి దుఃఖం ఉండకూడదు, వీడికి వీడే దుఃఖాన్ని కలిగించకూడదు, వీడు నాకు దుఃఖాన్ని కలిగించకూడదు, ఎవడు వీడిని బట్టి దుఃఖపడకూడదు, మరి ముఖ్యంగా నువ్వు కూడా దుఃఖపడకూడదు. అయ్యా వీడిని బెన్యామీనుగా మార్చయ్యా, బెన్యామీనుగా మార్చు, నీ కుడి చేతి పుత్రుడిగా చేర్చుకో. ఆయన కుడి చేతిన రాజదండం ఉందంటే రాజరికానివ్వయ్యా అని ప్రార్థన చేశాడు. యాకోబు ప్రార్థన దేవుడు విన్నాడు, ఆలకించాడు, ఆమేనన్నాడు గనక ఈ బెన్యామీను గోత్రాన్ని రాజవంశులుగా తీర్చిదిద్దాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. రాజరికనిచ్చాడు. మొదటి రాజు సౌలు బెన్యామీను గోత్రికుడు. బెన్యామీను గోత్రం నుంచే రాజులు పుట్టుకొచ్చారు. యాకోబు ప్రార్థన దేవుడు విన్నాడు. అంటే నీ కొరకు ప్రార్థించే వ్యక్తి ఉండాలి, నీ కొరకు ప్రార్థించే తండ్రి ఉండాలి. నేను మరలా చెప్తే విశ్వాసికి ముగ్గురు తండ్రులు. ఎంతమంది? ఎంతమంది? నానే నాకు ముగ్గురు అంటగా. ఎవరు? డాడీలు అంటే మూతిపాలు రాళ్ళ బిగుతాడు మీ అయ్యా. మొన్నే ఫాదర్స్ డే అయిందట, ఇంక మదర్స్ డే ఎదురు చూస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. భలే పేర్లు పెట్టారండి, ఫాదర్స్ డే, మదర్స్ డే, ఈ డే ఆ డే. వీడికి లేదు, ఏ డే లేదు వీడికి. దిక్కు దిహాణాలు ఏమైనా చూస్తుంటాడు ఒక్కొక్కడు. మదర్స్ డే ఫాదర్స్ డే అనగానే చూసుకో స్టేటస్లో తగులుకుంటారు ఒక్కొక్కడు. ఉపయోగం ఏముంది? ప్రేమ చూపడం చేతగాని ప్రతి ఒక్కటి స్టేటస్కి వచ్చి Mother's Day I love you mom. బా పోబెట్టడం రాదు కానీ మామ్. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ భలే నేర్చుకుంటున్నారు. బడాయి పోకళ్ళన్నీ నెత్తికెక్కుతున్నాయి కానీ అసలైంది మాత్రం ఒంటి పడతలే మనుషులకి. విచిత్రంగా తయారవుతున్నారు. సరే, ఏదైతేనే మొత్తానికి విశ్వాసికి ముగ్గురు తండ్రులు. ఒకళ్ళు జన్మనిచ్చిన తండ్రి నీ ఇంట్లో ఉంటాడు. రెండు, ఆత్మీయ తండ్రి, నీకు బాప్తిసం ఇచ్చినోడు, నిన్ను రక్షణలో నడిపించినోడు, సేవకుడు. అసలైన తండ్రి పరలోకపు తండ్రి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ కొరకు ప్రార్థించే తండ్రి నువ్వు కలిగి ఉండాలి, నీ కొరకు ప్రార్థించే సేవకుని కలిగి ఉండాలి. ఇది మొర్దెకై బలం.
ఎస్తేరు పుస్తకం 2వ అధ్యాయం 21, 22 వచనాల ప్రకారంగా ద్వారపాలకుడిగా పనిచేస్తున్న మొర్దెకై తన పనిలో నమ్మకత్వాన్ని కనపరిచాడు. మనందరికీ పని ఇచ్చాడు.
పని
మనం చేసే పనిలో నమ్మకత్వాన్ని కనపరచాలా వద్దా?
చాలా
మిరపకాయలు కోతలు పోతారు. మేస్త్రమ్మే మొత్తానికి 6 అరల క్యారేజీ అన్నం తీసుకెళ్ళడానికి కాదు, వచ్చేటప్పుడు మిరగాయలు వేసుకుని రావడానికి.
కాదు రావాలి.
ఏందమ్మా ఎంత పెద్ద క్యారేజీ అంటే తినడానికిలే, కొంచెం ఆకలి ఎక్కువ అవుతుంది ఈ మధ్యన. ఆకలి లేదు, పీకలు లేదు, ఏమి లేదు. అయిపోయిన తర్వాత సాయంత్రం మేస్త్రి, మిమ్మల్ని కాదులే, మీరు మంచోళ్ళు అంటగా. దేవుడికి స్తోత్రం కలుగునగా. కొంతమంది చేసి వ్యవహారం చెబుతున్నా, లటక్కుని దాస్తారు, లటక్కుని సిటుక్కుని దాస్తారు. మరి అదేం బుద్ధో, అడిగి తెచ్చుకో, తప్పేముంది,
ఏముంది
విలువ ఉంటుందిగా.
ఉంటదిగా.
లేకపోతే ఒకవేళ మన మొహం మీద ఆడపోయినా చూసావా ఆ మేస్త్రి ఆమె పని చేస్తుందో, నెడుతుందిరా, ఇటు చూద్ది ఎట్నట్టుద్ది, అబ్బో మామూలు కాదు. విలువ ఉండదుగా. మన పనిలో నమ్మకత్వాన్ని కనపరచాలి, నాణ్యత కలిగిన వారుగా ఉండాలి క్రైస్తవులు. ఆమేన్. దేవుని పిల్లలు సువార్త చేయని అవసరం లే. మనం పనిచేసే ప్రదేశాల్లో న్యాయబద్ధంగా నాణ్యత కలిగి నడవడం ద్వారా, మన నీతిని దేవుడు ఘనపరచడం ద్వారా దానియేలు వలె మనలను యోగ్యులుగా ఎంచుతాడు దేవుడు.
ద్వారా
హల్లెలూయా. నమ్మకస్తుడు. ఈ మొర్దెకై బలమేంది? నమ్మకత్వం. బైబిల్ చెబుతుంది సామెతలు 28:20, నమ్మకస్తునికి మెండైన దీవెనల దెబ్బల దీవెనలు. దీవెనలు అనగానే అందరికీ ఆశ పుట్టుద్ది, నాకు కావాలి నాకు కావాలని. కానీ అక్కడ ఒక అర్హత పెట్టాడు. ఎవరికి మెండైన దీవెనలు? పట్ట జాలినంత విస్తారమైన దీవెనలు ఎవరికి? నమ్మకస్తునికి. ఏ విషయంలో నమ్మకం ఉండాలి? పౌలు అపోస్తలుడు తిమోతి పాస్టర్ గారు అంటారు, అన్ని విషయాలు నమ్మకస్తులుగా ఉండాలని.